ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
వరంగల్ జిల్లా నెక్కొండ మండలంలోని టీపీసీసీ సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి తన సొంత నివాసం గృహంలో మర్యాదపూర్వకంగా కలిసిన దీక్షకుంట గ్రామంలోని యువకులు. వివరాల్లోకి వెళితే కాంగ్రెస్ యువనేత రంజిత్ రెడ్డికి శాలువాతో సన్మానం చేశారు. ఈ సందర్భంగా టీపీసీసీ సభ్యులు మాజీ మార్కెట్ చైర్మన్ సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికల్లో యువకుల పాత్ర కీలకంగా ఉండబోతోంది. రాష్ట్రంలోని స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం సృష్టిస్తుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులతో మన ఎమ్మెల్యే దొద్ది మాధవరెడ్డి నాయకత్వాన మనమంతా కలిసికట్టుగా పనిచేయాలని, రేపు రాబోయే భవిష్యత్తు అంతా యువకులదే అని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎలకట్టే అశోక్ గౌడ్, పంతంగి సాయి కుమార్ గౌడ్, వల్లాజీ అనిల్, పొనకంటి సూర్యప్రకాష్ రావు, తోట భరత్లతో పాటు ఇరవై ఐదు మంది యువకులు పాల్గొన్నారు. మీ అందరికీ టీపీసీసీ సభ్యులు మాజీ మార్కెట్ చైర్మన్ సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.